Hi, hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఇలాంటి డబ్బాలు ఉంటూనే ఉంటాయి కదండి. ఈ డబ్బాలు ఏంటంటే చాలామంది అయితే ఇలాంటివి వాడరు, పక్కన పెట్టేస్తూ ఉంటారు. కొంతమంది అయితే వాడతారు. కానీ ఈ డబ్బాల్ని ఇలా కూడా వాడొచ్చు అని చెప్పడానికి అయితే నేను ఒక టిప్ అయితే చెప్తున్నాను చూడండి. ఇలా మన ఇంట్లో ఉండే వేస్ట్ డబ్బాల్ని మనం ఇలా వేస్ట్గా పక్కన పెట్టేయకుండా మనం ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే చూడండి, ఇక్కడ నేను కొంచెం చాక్ని వేడి చేసి ఆ డబ్బా పైన కట్ చేస్తున్నాను. ఓకే, ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మళ్ళీ కొంచెం చాక్ని వేడి చేస్తూ మళ్ళీ మనము ఇంకో సైడ్, ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఈ సైడ్లో కూడా కొంచెం మనం చాక్ని వేడి చేస్తూ ఈ డబ్బాకి రెండు సైడ్లు అటు ఇటు కూడా మళ్ళీ ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, కంప్లీట్గా కింది వరకు కట్ చేయొద్దు. ఓకే, ఒక నాలుగించుల పై వరకే ఉంచి అలా కట్ చేసేయాలన్నమాట. చూడండి, ఇక్కడ ఈ సైడ్ ఈ సైడ్ రెండు సైడ్లు కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా మనం వేస్ట్ అని చెప్పేసి పడేసి పక్కన పెట్టేసి వీటిని కూడా మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. తర్వాత ఇప్పుడు ఈ డబ్బాను నేను చూపిస్తున్నట్టుగా ఇలా వంచేసేయండి. మనం కొంచెం స్ట్రాంగ్గా ఉన్న డబ్బాను తీసుకున్నా సరే మనకి బాగా ఉపయోగపడుతుంది అనమాట ఇలాంటిది మనం తయారు చేసుకుంటే. చూడండి, ఇలా వంచిన తర్వాత మనకి ఈ షేప్లో అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీనికి చిన్న చిన్నగా హోల్స్ అయితే చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా చాక్ని వేడి చేస్తూ నేను ఇక్కడ ఈ ప్లేస్లో అయితే చాక్ని వేడి చేస్తూ ఒక నాలుగు లేదా ఐదు హోల్స్ అయితే చేసుకోవాలి. ఓకే, ఇలా మనం చాక్ని వేడి చేస్తుంటే మనకి ఈజీగానే హోల్ అయితే వచ్చేస్తుంది. ఇలా అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా నాలుగన్నా ఐదన్నా హోల్స్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు దీని వెనక సైడ్ ఈ మనం హోల్స్ చేసుకున్నాక దానికి అపోజిట్ వెనక సైడ్ అయితే ఒక చిన్న హోల్ అయితే చేసుకుంటాను, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా. ఓకే, ఇప్పుడు మనకి కంప్లీట్గా ఇలాగైతే ఉంది. దీనికి మనం కావాలంటే ఏదైనా పెయింట్ లాగా వేసుకోవచ్చు, ఏదైనా స్టిక్కర్స్ అట్లా ఏమైనా ఉంటే కూడా పెట్టుకోవచ్చు అనమాట, ఇంకా అందంగా కనిపించడం కోసం. ఇక్కడ నేను ఏం పెట్టట్లేదు, కొంచెం చిన్న టేప్ ఉంటే మాత్రం అంటించేసాను అనమాట. ఇప్పుడు దీన్ని మనం ఎక్కడైనా బాత్రూమ్ దగ్గర గోడ కానీ మూలకి ఇలా తగిలించామనుకోండి, మనం హోస్ట్ చేసుకున్న దాంట్లో అయితే ఇలా బ్రష్లు అయితే పెట్టుకోవచ్చు. తర్వాత ఇందులోనే మనం పేస్ట్ కానీ షాంపూలు కానీ ఇవి కూడా పెట్టుకోవచ్చు. ఇంకా ఎక్కువగా టంగ్ క్లీనర్లు అట్లా ఏమైనా ఉంటే అన్నీ కూడా ఒకే దగ్గర పెట్టుకోవచ్చు. ఇలాంటిది ఇంకోటి మనం తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం బాత్రూమ్కి క్లీనింగ్ కోసం వాడేటివి కూడా మనం అందులో హార్పిక్ అట్లాంటివి కూడా పెట్టుకోవడానికి అయితే యూజ్ అవుతుంది. ఇలాంటిది మనం తయారు చేసుకుంటే చూడండి, ఇలా మనకి అన్నీ ఒకే దగ్గర ఉంటాయి. నచ్చితే ట్రై చేయండి. ఇలా డబ్బాను వేస్ట్గా పడేయకుండా మీకు నచ్చితే మీరు ఇలా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఏంటంటే చూడండి, మనం ఇలా చైన్స్ అయితే బంగారువి ఎక్కడికైనా పెళ్ళికి కానీ ఫంక్షన్ కానీ వెళ్ళినప్పుడు మామూలుగా మెల్లో వేసుకునే దానికంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వేసుకుందాం అని చెప్పేసి మనం మామూలుగా ఆ పర్సులో పెట్టేసి ఆ పర్సుని అయితే మనము బ్యాగ్లో అట్లా పెట్టుకుంటూ ఉంటాం కదా, కానీ అలా బ్యాగ్లో పెట్టడము చాలా డేంజర్ అనమాట. ఎందుకంటే ట్రైన్లో కానీ బస్సులో కానీ కొంచెం దొంగలు అట్లా ఉంటారు కాబట్టి అలా కాకుండా మనం ఇలా పెట్టుకోటికి మనం ఇలా పెట్టేసామనుకోండి మనకి సేఫ్గా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మనకి ఇలాంటి బంగారువి కానీ లేకపోతే మామూలువైనా సరే గోల్డ్ చైన్స్ ఉంటాయి కదా, ఈ చైన్లో కొండి ఏంటంటే ఆ కొండి మాటి మాటికి మనకి ఆ జుట్టుకు తగిలి జుట్టు అంతా చిక్కు చిక్కుగా అయిపోతుంది. మళ్ళీ మనకి కొంచెం అటు ఇటు కదిలితే ఆ కొండి అనేది లూజ్ అయిపోయి ఆ మెల్లో నుంచి జారి పడిపోతుంది ఆ చైన్ అనేది. అలా జారి పడిపోకుండా ఇలా చూడండి, ఈ కొండి దగ్గర ఇలా ఈ టేప్ ఉంది, నేను చూపించాను చూడండి, ఆ టేప్ను వేసి పెట్టేసామనుకోండి మనకి చాలా సేఫ్గా ఉంటుంది. మనకి జుట్టుకి ఆ కొండి అనేది విరుక్కుపోయి చిక్కు చిక్కు అవుతుంది అన్నట్టు కానీ, లేకపోతే మెల్లో నుంచి దా జారి కింద పడిపోతుంది అన్న టెన్షన్ కూడా ఏమీ ఉండదు. తర్వాత మనకి ఇలాంటి చైన్లు ఉంటాయి కదా, వీటికి మనం ఆ కొండి కాకుండా మామూలుగా మనకి ఇలాంటివి గోల్డ్వి పిన్నిస్లు అయితే దొరుకుతూ ఉంటాయి. ఇలాంటివి పెట్టేసామనుకోండి ఇంకా చాలా సేఫ్గా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇలా కావాలంటే మీరు ఇంకో రెండు ఇంకొక పిన్నిస్ అయినా పెట్టుకొని మనం ఇలా సేఫ్గా పెట్టుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. మనకి మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడే మనం ఇలాంటి ప్లాస్కోలు అయితే యూస్ చేస్తూ ఉంటాం కదా. డైలీ ఇంట్లో అయితే ఇలాంటివి వాడము, కాకపోతే మనం ఎక్కువగా యూస్ చేయము. నేనైతే ఎక్కువగా యూస్ చేయను. అయితే ఇప్పుడు ఇదేంటంటే మనం దీన్ని వాడిన తర్వాత దీన్ని క్లీన్ చేసి పెట్టేసినప్పటికీ కూడా అందులో మొత్తం అంత పాలు కానీ టీ స్మెల్ వస్తూ ఉంటుంది. మళ్ళీ మనం వాడాలనుకున్నప్పుడు టీ స్మెల్, పాల స్మెల్ వస్తూ ఉంటుంది. అలా ఆ స్మెల్ అంతా బాగుండదు. అలాంటప్పుడైతే మీరు ఇలా ట్రై చేయండి. ఎప్పుడైనా మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే ఇలా ట్రై చేయండి. దీన్ని మనం ఎలా క్లీన్ చేసుకుంటామో అలా కంప్లీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక నాలుగు ఇలాచీలు వేసేయండి. ఓకే, ఇందులోకి అది మొత్తం లోపలంతా డ్రై అయిపోయిన తర్వాత ఒక నాలుగు ఇలాచీలను అందులో వేసేసామనుకోండి, మనకి ఆ ఇలాచీ ఫ్లేవర్ అంతా స్మెల్ అంతా కూడా అందులోకి వచ్చేస్తుంది. కాబట్టి మనం మళ్ళీ ఎప్పుడైనా యూజ్ చేయాలి అనుకున్నప్పుడు మనకి మంచి ఇలాచీ స్మెల్ వస్తుంది, కానీ ఆ పాల స్మెల్ కానీ టీ స్మెల్ కానీ ఏమీ రాకుండా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మన ఇంట్లో ఇలాంటి వేస్ట్గా బ్యాంగిల్స్ అయితే ఉంటూనే ఉంటాయి కదా, ఈ గాజులను అయితే తీసుకొని ఇలా నేను చూపించినట్టుగా ఇలా పొడవుగా అయితే పెట్టేసుకున్నాను. మీకు ఐడియా కోసం ఇలా చెప్తున్నాను చూడండి. ఇప్పుడు ఇలా ఒకదాని కింద ఒకటి ఇలా పెట్టేసుకొని ఒక థ్రెడ్ని అయితే ఇలా కట్టేసుకుంటాను. ఓకే, ఇలా కొంచెం స్ట్రాంగ్గా ఉన్నదైతే కట్టేసుకోవాలి. ఇది మనకి నాలుగన్నా ఐదన్నా ఎన్నైనా సరే మనం ఎన్నైనా పెట్టుకోవచ్చు అనమాట ఇలా బ్యాంగిల్స్. ఇది అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఇలాగే మొత్తం ఆ చివరి వరకు కూడా ఇలాగే పెట్టేస్తాను. ఓకే, ఇలా మొత్తం ముళ్ళు అయితే వేసేస్తున్నాను ఇలా. ఓకే, నచ్చితే ట్రై చేయండి మీరు కూడా. తర్వాత ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత చూడండి, ఇక్కడ పై వరకు కూడా నేను ఇలా మొత్తం ఒకదాని కింద ఒకటైతే బ్యాంగిల్ పెట్టేసి ఇలా కట్టేశాను కదా థ్రెడ్ని అయితే. ఆ పైన చివరిలో కూడా ఇంకోటి అయితే కట్టేశాను. ఇప్పుడు దీన్ని ఎందుకు యూజ్ చేస్తానంటే, మనం దీన్ని ఎక్కడైనా సరే మనము ఆ ఇంట్లో ఇలా గోడకు తగిలించామనుకోండి, మనకి డోర్ వెనకాల హ్యాంగర్కు కూడా ఇలా తగిలించుకుంటే మనకి ఏంటంటే ఇలాంటి చున్నీలు కానీ దుప్పటాస్ ఇట్లా ఉంటాయి కదా, అవేంటంటే చూడండి, మనం ఇలా తగిలించుకోవచ్చు అనమాట. మనం ఇంట్లో ఉండే ఇలాంటి చున్నీలన్నీ కూడా పెట్టుకోవచ్చు. తర్వాత ఇందులోనే మనం పిల్లలకి సంబంధించినవి ఏవైనా టైలు కానీ బెల్టులు కానీ ఏవైనా ఉంటే అవిటిని కూడా ఒకే దగ్గర పెట్టేసుకోవచ్చు అనమాట. ఓకే, చూడండి, ఇలా ఈ చున్నీలనే కాదు మనం ఏవైనా సరే ఏవైనా సరే మనం ఇలా పెట్టుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మనకి అన్నీ ఒకే దగ్గర ఉంటాయి. తర్వాత మనం చూడడానికి కూడా బాగుంటుంది, మనకి చూడగానే వెంటనే కనిపిస్తుంది అనమాట. చూడండి ఇలా. ఓకే, మనకు కావాలనిపించినప్పుడు మనం ఇలా తీసుకొని యూజ్ చేసి మళ్ళీ మనం అలా పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఏవైనా కర్చిప్ లాంటివి కానీ లేకపోతే పిల్లలవి సాక్సులు అట్లా ఏవైనా ఉంటే వీటిని కూడా మనం ఇలా తగిలించుకోవచ్చు. మనకి ఎన్ని బ్యాంగిల్స్ కావాలంటే అన్ని బ్యాంగిల్స్ని మనం ఇలా సెట్ చేసుకొని మనం ఇలా యూజ్ చేయొచ్చు. నచ్చితే మీరు ట్రై చేయండి. ఓకే, తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. మనం మామూలుగా బాత్రూంలో కానీ కిచెన్లో కానీ మనకి ఇట్లా స్టీల్ నల్లాలు ఉంటాయి కదా, వాటిని మనం క్లీన్ చేస్తాము. క్లీన్ చేసిన తర్వాత ఒక టూ త్రీ డేస్కి మళ్ళీ మొత్తం వాటర్ మరకలు వచ్చేస్తూ ఉంటాయి. మొత్తం మళ్ళీ వాటర్ పడేసి మళ్ళీ ఎప్పట్లాగే అయిపోతూ ఉంటాయి. మళ్ళీ మనం ఎంత క్లీన్ చేసినా కూడా మళ్ళీ వాటర్ మరకలు వచ్చేస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మళ్ళీ ఇది ఎక్కువసేపు మనకి ఎక్కువ రోజులు మనకి ఇది నీట్గా ఉండాలంటే మీరు ఇలా ట్రై చేయండి. మనం ఒకసారి అంతా క్లీన్ చేసిన తర్వాత తడి సారీ గుడ్డతో అయితే మొత్తం తుడిచేయాలి. తడంతా తుడిచేసి కొంచెం వ్యాజ్లిన్ తీసుకొని వాటికి ఆ నల్లాల పైన రాసామనుకోండి, మనం ఒకవేళ మనకి వాటర్ పడ్డా కూడా ఆ వాటర్ అనేది ఆ వ్యాజ్లిన్ రాసాం కాబట్టి ఆ నల్ల మీద ఆగవన్నమాట, ఆగకుండా పడిపోతాయి. ఓకే, అలా పడిపోయినప్పుడు ఏంటంటే మనకి మళ్ళీ తొందరగా మళ్ళీ మరకలు పడవు కాబట్టి మనకి నీట్గా ఉంటాయి అన్నమాట. ఎక్కువ రోజులు మనకి మళ్ళీ నీట్గా కనిపిస్తాయి. ఓకే, చూడండి, ఇక్కడ నేను కొన్ని వాటర్ అయితే వేసి చూపిస్తాను. చాలా డిస్టర్బెన్స్ వస్తుంది మధ్యలో. చూడండి, ఇలా వాటర్ వేసినప్పుడు ఏంటంటే మనకి ఆ వాటర్ అనేవి అక్కడ ఆగవన్నమాట. మనకి ఆ వ్యాజ్లిన్ ఉంటుంది కాబట్టి జారిపోయి కింద పడిపోతాయి కాబట్టి మనకి వాటర్ మరకలు పడవు కాబట్టి మనకి ఎక్కువ రోజులు నీట్గా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, మనం ఇలా డ్రై ఫ్రూట్స్ అయితే ఉంటూనే ఉంటాయి కదా ఇంట్లో, అవి ఏంటంటే ఈ చలికాలము తొందరగా మెత్తబడుతూ ఉంటాయి. కాజు కానీ బాదం కానీ తొందరగా ఈ చలికి మెత్తపడిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు అవి అంత తినడానికి కూడా అంత బాగుండవు. చూడండి, మనకి తొందరగా పాడైపోతాయి అన్నమాట అలాంటప్పుడు. అలా కాకుండా మనకి ఎక్కువ రోజులైనా సరే ఫ్రెష్గా ఉండాలి అంటే మీరు ఇలా ట్రై చేయండి. అదేంటంటే మనం ఏ గ్లాస్లో అయితే ఏ బాక్స్లో అయితే మనము ఇవి పెట్టుకుంటామో అందులో కొన్ని బియ్యపు గింజలు వేసేయండి. ఇలా నేను చూపించినట్టుగా కొన్ని బియ్యపు గింజలు వేసేసి తర్వాత పెట్టేసామనుకోండి, మనకి ఎక్కువగా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. తొందరగా పాడవవు, మెత్తబడవు, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. నచ్చితే ట్రై చేయండి. ఓకే, ఒక చిన్న లైక్ చేయండి. తర్వాత మనం చూడండి, ఇక్కడ నేను గిన్నెలన్నింటినీ కూడా రెండు రూపాయలతో క్లీన్ చేస్తాను. కేవలం రెండంటే రెండు రూపాయలతో మనకి వారం రోజులకు సరిపడా గిన్నెలు, మనం వారం రోజులు పడ్డ గిన్నెలన్నింటినీ కూడా క్లీన్ చేయొచ్చండి. కేవలం రెండు రూపాయలు మాత్రమే. అదేంటో ఎలాగో చెప్తాను చూడండి. మనం మామూలుగా అయితే గిన్నెలు క్లీన్ చేయడానికి మనం డిష్ వాష్ లిక్విడ్లు కానీ సోపులు కానీ వాడుతూ ఉంటాం కదా, చాలా ఎక్కువ డబ్బులు పెట్టేసి కొనుక్కొచ్చుకుంటూ ఉంటాము. మళ్ళీ మనకి అది ఎక్కువ రోజులు కూడా ఏం రాదు.
ఓకే, అంటే మనం వాడిన తీరు. సో అలా కాకుండా మనకి చూడండి, ఇక్కడ నేను చూపించినట్టుగా రెండు రూపాయలు అంటే రెండు రూపాయలకే మనం ఎంత ఈజీగా మనం డిష్ వాష్ లిక్విడ్ని తయారు చేసుకోవచ్చో చెప్తాను. ఇది మీకు డౌట్ రావచ్చు, రెండు రూపాయలతో ఏమవుతుంది అని చెప్పేసి, కానీ నేను చూపిస్తాను చూడండి. రెండు రూపాయలతోనే నేను ఇక్కడ డిష్ వాష్ లిక్విడ్ని అయితే తయారు చేసి చూపిస్తాను. మళ్ళీ ఇదైతే మీరు అనుకోవచ్చు రెండు రూపాయలతో తయారు చేసింది ఎలా ఉంటుందో ఏంటో అని, కానీ అందుకోసమని నేను ఇక్కడ మీకు గిన్నెలు అయితే క్లీన్ చేసి చూపిస్తున్నాను. ఇదైతే మనకి చాలా బాగా పనిచేస్తుందండి ఈ లిక్విడ్ అయితే. అదేంటంటే చూడండి, ఇక్కడ మనకి డౌట్ రావచ్చు, కొంచెం ఏదైనా కొంచెం సమ్మర్గా ఉంటాయేమో గిన్నెలు, అంత నీట్గా క్లీన్ అవుతాయో లేదో అని డౌట్ రావచ్చు. అట్లా ఏమీ ఉండదు, చాలా నీట్గా క్లీన్ అవుతాయి, చాలా నీట్గా ఉంటాయన్నమాట. ఇక్కడ నేను చెప్తున్నాను చూడండి, ఇక్కడ రెండు రూపాయలతోనే నేను ఈ లిక్విడ్ని అయితే ప్రిపేర్ చేశాను. రెండు రూపాయలతో తయారు చేసిన ఈ లిక్విడ్తోనే ఇప్పుడు నేను ఇక్కడ గిన్నెలన్నింటినీ కూడా క్లీన్ చేశాను. ఇప్పుడు నేను రెండు రూపాయలతో తయారు చేసిన ఈ లిక్విడ్ని నేను ఖచ్చితంగా ఒక వన్ వీక్ వరకు అయితే వాడతాను. అది ఏంటో ఎలాగో చెప్తాను. ముందుగా అయితే మీకు క్లీన్ చేస్తే మీకు అది ఎలా పనిచేస్తుంది ఏంటి అని చెప్పేసి మీకు తెలుస్తుందని చెప్పేసి ఫస్ట్ అయితే నేను ఇక్కడ క్లీన్ చేసి చూపిస్తున్నాను. గిన్నెలన్నింటినీ కూడా మనకి చాలా నీట్గా ఉంటాయి, మంచి షైనింగ్గా ఉంటాయి. మళ్ళీ తర్వాత ఏంటంటే కొంచెం సమ్మర్ సమ్మర్గా అట్లా కూడా ఏమీ ఉండదు, చాలా మనకి నీట్గా ఉంటాయి అన్నమాట. మనం బయట నుంచి తెచ్చుకునే లిక్విడ్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను. ఓకే, ఇప్పుడు నేను ఇక్కడ అన్నట్టుగా రెండు రూపాయలతోనే చేస్తానని చూపించాను కదా, అందుకోసమని చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ ఒక గిన్నెలో అయితే ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే ఒక ఇలాంటి బాటిల్ నిండా అయితే తీసుకున్నాను. తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసుకున్నాను. తర్వాత కొంచెం బేకింగ్ పౌడర్, ఒక్క స్పూన్ వరకు అయితే బేకింగ్ పౌడర్ వేసుకొని ఒక రెండు చిటికలంతా పసుపు, తర్వాత ఒక హాఫ్ నిమ్మకాయ అయితే పిండుకుంటున్నాను అనమాట. ఓకే, చూడండి ఇక్కడ మనకైతే ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఎప్పుడైనా ఎమర్జెన్సీ టైంలో మీకు ఇంట్లో డిష్ వాష్ లిక్విడ్ లేకపోయినా మీరు ఇలా తయారు చేసి యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు రెండు రూపాయలు అన్నాను కాబట్టి నేను ఇక్కడ రెండు షాంపూ ప్యాకెట్లను అయితే యూస్ చేస్తున్నాను. చూడండి, ఇది వన్ రూపీకి ఒక షాంపూ ప్యాకెట్ కదా, సో ఇక్కడ నేను రెండు షాంపూ ప్యాకెట్లను యూస్ చేస్తున్నాను. మీకు డౌట్ రావచ్చు ఇది ఎలా ఉంటుందో ఏంటో అని, కానీ అస్సలు డౌట్ అవసరం లేదండి. చాలా నీట్గా వస్తాయి గిన్నెలు కూడా, చాలా బాగుంటుందన్నమాట. మనకి మామూలుగా మనం బయట తెచ్చుకునే లిక్విడ్ అయితే ఎలా ఉంటుందో అచ్చం అలాగే ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. ఓకే, ఇప్పుడు ఇంకా దీంట్లో ఏం వేస్తానో చూపిస్తాను చూడండి. ఇప్పుడు మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేనైతే ఒక హాఫ్ లీటర్ వాటర్, తర్వాత కొంచెం ఉప్పు, తర్వాత కొంచెం బేకింగ్ సోడా, తర్వాత రెండు షాంపూ ప్యాకెట్లను అయితే వేసాను, పసుపు వేసి. ఇప్పుడు ఇదంతా కూడా ఒక రెండు నిమిషాలు స్టవ్ మీద పెట్టేసి కొంచెం సేపు అలా మరిగిస్తే సరిపోతుంది. మనకి అంతా కూడా వాటర్లోకి బాగా పట్టేస్తుంది అనమాట. ఒక్క రెండు నిమిషాలు, అంత ఎక్కువ అవసరం లేదు. ఇలా మరిగించిన తర్వాత దీన్ని ఇప్పుడు మనం ఏ బాటిల్ అయితే స్టోర్ చేసుకోవాలనుకుంటున్నామో అందులోనే పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను, నేను ఏ బాటిల్తో అయితే వాటర్ వేసానో అదే బాటిల్తో అయితే నేను ఇక్కడ నింపి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను ఎంత తక్కువ ఈ లిక్విడ్ తీసుకుంటానో అంత తక్కువ లిక్విడ్కి నేను ఎన్ని గిన్నెలని అయితే క్లీన్ చేశానో చూపిస్తాను. చూడండి ఇక్కడ అయితే ఓకే, ఇదైతే మీకు అసలు డౌట్ అవసరం లేదండి, చాలా బాగుంటుంది. మీకు ఎప్పుడైనా ఎమర్జెన్సీ టైంలో మీకు ఇంట్లో డిష్ వాష్ లిక్విడ్ లేకపోయినా సోప్ లేకపోయినా మీరు ఇలా ట్రై చేసి చూడండి, చాలా రోజులు వస్తుంది. మళ్ళీ మనకి ఎక్కువ క్లీనింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఓకే చూడండి ఇక్కడ నేనైతే మొత్తం కంప్లీట్గా వాటర్ బాటిల్ అయితే నింపేశాను. ఇది ఖచ్చితంగా నాకు వన్ వీక్ పైనే వస్తుందండి. ఓకే, అంటే మన ఇంట్లో మన పడ్డ గిన్నెల్ని బట్టి ఉంటుంది. సో నాకైతే ఒక వన్ వీక్ వరకు అయితే వస్తుందన్నమాట. నేను ఇందులో తక్కువ కొంచెం ఫస్ట్ ఇది కొంచెం తీసుకొని తర్వాత ఇందులో మనం మామూలుగా డిష్ వాష్ లిక్విడ్కి అయితే మనం ఎలాగైతే కొంచెం లిక్విడ్ తీసుకొని వాటర్ కలుపుకుంటామో ఇది కూడా సేమ్ అలాగే కలిపేసుకోవాలి. చూడండి ఇక్కడ నేను కొంచెమే తీసుకున్నాను కదా, ఇప్పుడు ఇందులోకి నేను ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ వా ఈ వాటర్తోనే మొత్తం గిన్నెలన్నింటి అక్కడ ఉన్న గిన్నెలన్నింటినీ కూడా నేను క్లీన్ చేసి చూపిస్తాను. ఓకే చూడండి ఇలా ఇలా అనమాట. చాలా నీట్గా ఉంటుందండి. మీకు నచ్చితే మీరు ఇది ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మనకు చాలా డబ్బులు అయితే సేవ్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. ఇంతే అండి ఈరోజుకి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక్క లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసినందుకు thank you.